హాయ్, హలో అండి, welcome back to Vijayawada Auction Properties. ఈరోజు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో ఇండివిజువల్ హౌస్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఈరోజు మనం చూస్తున్న ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో 161 గజాల్లో ఇండివిజువల్ హౌస్ సేల్కి అయితే వచ్చిందండి. స్ట్రక్చర్ పరంగా ఇది 20 ఇయర్స్ పైనే అయిందండి కట్టి కూడా. చాలా స్ట్రాంగ్గా ఉంది. మీరు ఇలానే చిన్న చిన్న రిపేర్ వర్క్స్ చేయించుకుని మీరు దీన్ని రెసిడెన్షియల్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారం land cost and building cost సుమారుగా 80 నుంచి 90 లక్షల వాల్యూ అయితే చేస్తుందండి. అలాంటి ప్రాపర్టీ కేవలం 50 లక్షల ఆక్షన్ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చింది. ఇంటి ముందున్న రోడ్డు 60 అడుగుల రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలానే ఈ ప్రాపర్టీని మీరు కమర్షియల్గా కూడా యూస్ చేసుకోవడానికి అనువైన ప్రాంతం అన్నమాట. ఇన్నర్ రింగ్ రోడ్డుకి కేవలం 500 మీటర్ల దూరంలో ఉంటుంది ఈ ప్రాపర్టీ. సుమారుగా రోడ్డు ఫేసింగ్ 34 అడుగుల వెడల్పు, 43 అడుగుల లోతు ఉంటుంది. ఇది స్క్వేర్ బిట్ అండి. ఇంత మంచి ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ కంటే సగం రేటుకే వస్తుంది మనకి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు, అదేవిధంగా ఆక్షన్ డీటెయిల్స్ కూడా మేము వివరంగా చెప్తాము. అదేవిధంగా లైవ్ విజిట్ కూడా మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ అవుతాయి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.